జై శ్రీరామ్ అండి అందరికీ. కృష్ణం వందే జగద్గురుం. ఫిబ్రవరి 15వ తారీఖున శివరాత్రి కదండి. అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. శివుడు మొదటిసారిగా లింగ రూపంలో దర్శనమిచ్చింది ఈ రోజే అన్నమాట. అందుకే ఈ రోజు రాత్రి అర్ధరాత్రి సమయంలో లింగోద్భవం అభిషేకాన్ని, పూజా కార్యక్రమాలు అవి కూడా చాలా విశేషంగా చేస్తారు. విశేషమైన పుణ్యతిథి అండి. మరి ఇంతటి విశేషమైన పుణ్యతిథిని మనం ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఆ రోజు ఎలా ఆచరించాలి, ఏ విధంగా పూజ చేస్తే మనం తరిస్తాము అనేటువంటి విషయాలన్నీ ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా వేకువజామునే నిద్ర లేచి స్నానాది కార్యక్రమాలన్నీ ముగించుకొని నేను ఈరోజు ఉపవాసం జాగరణ ఉంటాను అని సంకల్పం చెప్పుకోండి. మీకు కుదిరితే పూజ చేసుకొని ఉదయం దేవాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయండి. కుదరకపోతే అక్కర్లేదు. ఎందుకంటే సాయంత్రం ప్రదోష సమయం నుంచి అర్ధరాత్రి 2 వరకు కూడా విశేషమైన సమయం అన్నమాట. ఆ సమయంలో ముఖ్యంగా పూజాది కార్యక్రమాలు కానీ అభిషేకాది కార్యక్రమాలు కానీ ఏవైనా ఆ సమయంలో ఆచరించడం ఉత్తమం. అంటే మిగతా సమయంలో ఆచరించకూడదని కాదండి, కానీ ఆ సమయంలో ఇంకా విశేషం అన్నమాట. అలా చేయండి. ఆ రోజంతా నిరాహారంగా ఉండాలి. పాలు పళ్ళు తీసుకోవచ్చు. ఓపిక లేని వాళ్ళు మాత్రం ఏదైనా తేలికపాటి ఆహారం స్వీకరించండి. ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే ఉపవాసం జాగరణ ఉండండి. సాయంత్రం ప్రదోష వేళ వరకు ఈ విధంగా చేయండి. మీకు కనుక కుదిరితే, అందుబాటులో ఉంటే 2 రోజుల ముందుగానే బంకమట్టి దొరుకుతుందండి. ఆ బంకమట్టితో శివలింగాన్ని తయారు చేసి పెట్టుకోండి. అలా తయారు చేసుకున్న శివలింగానికి శివరాత్రి రోజు సాయంత్రం 6 గంటలకు మీ ఇంట్లో ప్రతిష్ఠించుకొని 6 గంటలకి మొదటి జాము, మొదటి పూజ, మళ్ళీ 9 గంటలకి రెండవ జాము, రెండవ పూజ, మళ్ళీ 12 గంటలకి 12 నుంచి 1 గంటల మధ్యలో చేయొచ్చండి, అది మూడవ జాము. తరువాత మళ్ళీ ఉదయం 5 నుంచి 6 మధ్యలో, ఇది నాలుగవ జాము. ఈ విధంగా మీరు అభిషేకం చేయాలండి. అభిషేకం చేసి నైవేద్యం పాలు పండ్లు ఇలా మీరు ఏదైనా శివుడికి సమర్పించవచ్చు. అభిషేకం చేసేప్పుడు ఎక్కువ ఎక్కువ చేయకుండా కొద్దిగా అలా చూపించినట్టుగా ఒక్కొక్క స్పూన్ లాగా అలా శివలింగం మీద పడుతున్నట్లుగా చేయండి. ఎందుకంటే మట్టి లింగం కదండి, మనం ఎంత ముందు చేసుకున్నా కరిగిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి కొద్దిగా అలా చేస్తున్నట్లుగా చేయండి. ఇలా కనుక మీరు చేసి తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే మళ్ళీ పూజ చేసి ఆ శివలింగాన్ని, ఆ మట్టి శివలింగాన్ని పారే నీళ్ళల్లో లేదా చెరువులో, బావుల్లో అలా నిమజ్జనం చేయండి. ఆ రోజంతా అలా ఉపవాస జాగరణలతో ఉండి తేలికపాటి ఆహారం తీసుకుంటూ శివనామ స్మరణలో, భజనలో అలా కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ లింగాన్ని నిమజ్జనం చేసిన తర్వాత ఒక సద్బ్రాహ్మణుడికి స్వయం పాకం దానమిచ్చి ఆ తరువాత మీరు ఉపవాసాన్ని విరమించండి. ఈ విధంగా కనుక చేసినట్లయితే అద్భుతమైన ఫలితాల్ని అతి తొందరలో మీరు చూస్తారండి. ఎందుకంటే మిగతా శివలింగాల కన్నా మట్టి శివలింగానికి చేసే పూజ సత్వర ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఇదేది కుదరదనుకోండి, ఏం పర్వాలేదు. ఉదయం నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఇందాక చెప్పినట్లుగా ఆచరించి తర్వాత సాయంత్రం ఒకసారి ఇంట్లో మీరు పూజ చేసుకొని ఆ తర్వాత 9ంటికి అలాగా దేవాలయానికి వెళ్ళి రాత్రి 2 వరకు కూడా అక్కడే కాలాన్ని గడపండి. ఎందుకంటే 12 నుంచి 2 వరకు శివలింగోద్భవ ప్రత్యేక అభిషేకం, పూజాది కార్యక్రమాలు ఉంటాయండి. అది చాలా చాలా బాగా చేస్తారు దేవాలయాల్లో. అలా తిలకించి 3-4 వరకు భజన అది చేసుకొని తర్వాత ఇంటికొచ్చి మళ్ళీ స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని స్వామికి పూజ చేసి నైవేద్యం సమర్పించి అదే నైవేద్యాన్ని ఉదయం 6 తర్వాత మీరు స్వీకరించి ఉపవాసాన్ని విరమించొచ్చండి. ఆ తర్వాతి రోజున శివపార్వతుల కళ్యాణం చేస్తారు. వీలైతే దానిలో కూడా పాల్గొనండి. ఆ కళ్యాణ అక్షింతలని తలపైన వేసుకొని కొన్ని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో ఉంచండి. ముఖ్యంగా శివరాత్రి రోజున ప్రకృతిలో ఆధ్యాత్మిక శక్తి జాగృతమై ఉంటుందండి. అది మరి మనలోకి అన్వయించుకోవాలంటే ఏకాగ్రతతో ధ్యానం చేసినట్లయితే అది సాధ్యపడుతుంది. అందరికీ ధ్యానం చేయడం కుదరదు కాబట్టి మన ఋషులు ఈ విధంగా ఒక పర్వదినాన్ని పెట్టారనమాట. ఎందుకంటే ఆ రోజంతా మనం ఉపవాసం, జాగరణ ఉంటాం కదా, శివనామ స్మరణలోనే గడుపుతాం కదా, అదంతా ధ్యానంతో సమానమవుతుందండి. ఆ విధంగా ప్రకృతిలోని శక్తి మనలోకి వస్తుంది. దానివల్ల మన కర్మక్లేశాలు తొలగుతాయి, పాపాలు పోతాయి అంటే దాని అర్థం ఇదే ఒక రకంగా అన్నమాట. సామాన్యులకు కూడా అందుబాటులో ఉండేలాగా మన పండుగలు ఉంటాయండి. ఇదే మన సనాతన ధర్మం గొప్పతనము. అందుకని ఈ ఒక్కరోజు తప్పకుండా కుదిరినంత వరకు ఉపవాసం, జాగరణ, నామస్మరణ, ధ్యాసంతా ఆ శివుడి పైన పెట్టి ఆధ్యాత్మికంగా ఆ శక్తినంతా మనం మనలో నింపుకొని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దామండి. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.